నేను కార్యకర్త నుండి ఈరోజు అధ్యక్షుడి వరకు
వెనక పోయి జెండా.
ఈరోజు నన్ను నియమించిందంటే నాకు ఎన్నో సలహాలు, సూచనలు ఈరోజు పార్టీని నడపడంలో కూడా ఎంతో, ఏ రోజు నేను ఏ సలహా అడిగినా కూడా నాకు మార్గదర్శకం చేస్తూ ఉన్న పెద్దలు, గౌరవనీయులు అన్న గోలిమల్ సుధీర్రెడ్డి అన్న గారికి, వీరెల్లి శేఖర్ అన్న గారికి, మధు గారికి, అందరికీ, మరి ఇక్కడ ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు సంజయ్ అన్న గారికి, యాస అమరేందర్ రెడ్డి గారికి, రమేష్ గారికి, నాగిరెడ్డి గారికి, రాములన్న గారికి, భవనం మధుసూదన్ రెడ్డి అన్న గారికి, దర్శనం వేణు గారికి, లింగస్వామి గారికి, మన వీరేశం అన్న గారికి, బుడగ అశోక్ గారికి, అన్నకి, సోమ సోమ గారికి, తర్వాత రాజన్నకి, అందరికీ, ఇక్కడికి వచ్చిన నాయకులు, అందరి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఒక రెండు మూడు విషయాలు చెప్తా. మొట్టమొదటిగా మోర్చాలు స్ట్రెంగ్తన్ అయితే పార్టీ చాలా ముందుకు పోతుంది. ఖచ్చితంగా మనం కూడా కంపారిజన్ కూడా చాలా ఇంపార్టెంట్. నిన్నటికంటే ఈరోజు మనం వ్యక్తిగతంగా కూడా బాగుండాలి అందరం కోరుకుంటాం కదా. నిన్నటికంటే మనం ఈరోజు బాగుండాలి, మంచిగా పనిచేయాలి. మరి అదేవిధంగా ఇంతకు ముందు కంటే కూడా ఎన్నడూ లేని విధంగా ఈరోజు పిట్టల శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పిట్టల శ్రీనివాస్ గారికి శ్రీనివాస్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, శ్రీనన్న నువ్వు మంచిగా చేయి, మంచిగా బ్రహ్మాండంగా ఇక్కడనే ఉంటూ ఈడనే ఉంటూ నల్గొండలో ఉండాలి. ఖచ్చితంగా రోజు కార్యాలయానికి వచ్చి బ్రహ్మాండంగా పనిచేస్తే ఈరోజు పార్టీ కూడా చాలా ముందుకు పోతుందని చెప్పి నేను నిన్ను కోరుతా ఉన్నా. మరి మీ అందరూ కూడా ఈరోజు భువనగిరిలో ఈరోజు మనకు ఒక బీసీ అభ్యర్థి ఉన్న ఉన్నారు. చాలా బ్రహ్మాండంగా వారు పనిచేస్తూ ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా ఇందాక నాయకులు చాలా విషయాలు చెప్పిండ్రు. అవి కాకుండా ఒకటి రెండు మూడు చాలా ఇంపార్టెంట్ విషయాలు నేను మీకు చెప్తా. మరి ఎన్నడూ లేని విధంగా అడోర్ బంద్ చేయ కొంచెం, ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఊర్లలో ఇంతకుముందు మనకు గుర్తు తెలియదన్న అని మనం చెప్పుకునేటోళ్ళం. అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ఇప్పుడు ఇంకా మెరుగ్గా ఒక పేరే పెట్టిన మోదీ ఎన్నికలని చెప్తా ఉన్నారు. యావత్ దేశ ప్రజలు ఈరోజు మోదీ ఎన్నికలని చెప్తున్న తరుణంలో ప్రతి ఒక్క ఊర్లో ఈరోజు మోదీ గారు మన కోసం పనిచేసి పెట్టింది. వారు మోదీ గారు ఈరోజు మన కోసము గ్రామ గ్రామాల్లో వారి పేరు వారు తెలియజేసేటట్టుగా పార్టీ గుర్తుని ఈరోజు ప్రతి ఒక్క ఊర్లో ఈరోజు వారు తీసుకెళ్ళారు. మరి మనందరం కూడా ఈరోజు నేను ఎమ్మెల్యే కావాలని నాకు ఒక కోరిక ఉన్నది. మనందరికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నది కదా. నేను ఒక వార్డు మెంబర్ అయితే, ఒక సర్పంచ్ అయితే, ఎంపీటీసీ అయితే, జెడ్పీటీసీ అయితే, ఎంపీపీ అయితే అన్న మీ అందరికీ ఉన్న కోరికలు అందరూ కూడా ఈరోజు మనం మన కోరికలు నెరవేరాలి అంటే ఈ ఎన్నికల్ని మనం చాలా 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 సీరియస్గా తీసుకోవాలి. ఈరోజు మన నల్గొండ పార్లమెంట్ అయినా భువనగిరి పార్లమెంట్ అయినా మన అభ్యర్థులు గెలిస్తే మన అందరి భవిష్యత్తు కూడా బాగుంటుంది. మనందరం కూడా ఈ ఇన్ని సంవత్సరాలు చేసింది ఒక ఎత్తు అయితే ఈ యాభై రోజులు చిల్లర ఈ యాభై రోజులు మనం ఏవైతే కార్యక్రమాలు చేస్తామో, మనం ఎంత సమయం ఇస్తామో అదంతా కూడా చాలా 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 ముఖ్యమైనది. మరి మనందరం కూడా ఒక రెండు విషయాలు మనం చాలా ముఖ్యంగా మనందరం చెప్పుకోవాలి. మన బూతులలో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కువ సంఖ్యలో నాయకులందరూ ఉన్నారు కాబట్టి మనందరం కూడా మన దగ్గర ఉన్న మన బూతులలో మన ఊర్లలో కూడా ఈ వాయిస్ అనేది తీసుకుపోవాలి. ఏంటంటే రెండు విషయాలు, ఈరోజు ఢిల్లీలో పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరు అడిగినా కూడా మోదీ సర్కార్ రాబోతా ఉన్నది, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం వస్తుందని చెప్తున్నారా లేదా? ఏ పార్టీ వాళ్ళైనా కూడా ఈ మాట చెప్తా ఉన్నారు. మరి నల ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. మరి ఇక్కడ కూడా మరొకసారి కాంగ్రెస్ ఎంపీ అయితే అభివృద్ధి జరగదు, నిధులు రావు. ఏవైతే మోదీ గారు సంక్షేమ పథకాలు ఏవైతే చేద్దామనుకుంటున్నారో మోదీ గారి ఫలాలన్నీ కూడా క్షేత్రస్థాయిలో నల్గొండ జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి అయితే చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది, ఎక్కువ పెద్ద ఎత్తున నిధులన్నీ వస్తాయని చెప్పి మనందరం కూడా చెప్పాలి. ఈ వాయిస్ తీసుకుపోవాలి. జనాలు అందరూ అంటున్నారు, మనం తీసుకుపోతలేం ఈ సబ్జెక్ట్, మనం మనందరం కూడా చెప్పాలి. ఢిల్లీలో మోదీ గారు ఉంటారు, నల్గొండ జిల్లాలో భువనగిరిలో అయితే కానివ్వండి, నల్గొండ పార్లమెంట్ అయితే కానివ్వండి, మన ఎంపీ అభ్యర్థి ఉంటే బాగుంటుంది, ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ ఒక ఏర్పడుతుంది. ఏవైతే మోదీ గారు చేస్తున్నారో మీరందరూ కూడా మనందరం కూడా గెలిచే అవకాశాలు పెరుగుతాయి. ఈ ఒక అంశం కూడా మనం చాలా సీరియస్గా కిందికి తీసుకుపోవాలి. రెండో విషయం ఏంటంటే మనందరం కూడా, నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నా, ఇక్కడ మనందరికీ తెలుసు కదా, వాళ్ళే ఉన్నారు. ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ తమ్ముడు అయిపోయిండు, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ రాజగోపాల్ రెడ్డి కొడుకు వస్తాడట, వాళ్ళ సతీమణి, దాని తర్వాత వాళ్ళ అన్న పిల్లలు వాళ్ళే. ఎట్లయితే మనం ఆ రోజు దేశంలో సోనియా గాంధీని వద్దని చెప్పి దేశ ప్రజలు ఎందుకు కోరుకున్నారంటే కుటుంబ పరిపాలన వద్దురా నాయన అని చెప్పి దేశ ప్రజలు కోరుకున్నారు కాబట్టి సోనియా గాంధీని, గాంధీ కుటుంబాన్ని అధికారం నుంచి దూరం పెట్టారు దేశ ప్రజలు. మరి మన నల్గొండ జిల్లాలో ఒక పక్కన కోమటిరెడ్డి కుటుంబము, ఒక పక్కన జానారెడ్డి కుటుంబం, జానారెడ్డి కుటుంబం సహకరించి మొదలు పెడితే ఇంకో ఒక కొడుకుని ఎమ్మెల్యే చేసి ఇంకో కొడుకుని ఎంపీ చేస్తాడట. అటు చూస్తేనేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి వారి సతీమణి, అంతేనా? ఏంది ఇది అంటే మనందరి బతుకులు బాగుపడాలి, మనందరం కూడా నాయకులం కావాలి, మనందరం కూడా ఎదగాలంటే ఎవరో మోదీ గారు చేయాల్సిన పని ఎంతో పెద్ద ఎత్తున ఎన్నడూ లేని విధంగా కూడా చేసి పెట్టారు. మరి మనందరి చేతుల్లోనే ఉన్నది. మరి ఈ నాయకుడు ఏం చేస్తుండో ఆ నాయకుడు ఏం చేస్తుండో పక్కన పెట్టి మనందరం కూడా సిన్సియర్గా ఈ యాభై రోజులు మన బూతులలో మన ఊర్లలో పనిచేస్తే నేను చెప్తా ఉన్నా ఖచ్చితంగా కూడా మనం విజయం సాధించగలము. నల్గొండ కాషాయ జెండా ఎగరవేయం, ఇది మనం ఎగరవేయగలుగుతాం, ఇది మన చేతుల్లోనే ఉన్నది. అయితే ఈ కుటుంబ పరిపాలన మీద కూడా మన బూతులలో మన ఊర్లలో ఒక పెద్ద ఎత్తున ప్రజలు అంటున్నారు, మన అంటలే, మనం ఇంకా తీసుకుపోతున్నాం ఈ వాయిస్, మనం పెద్ద ఎత్తున వాయిస్ తీసుకుపోవాలి. వద్దురా నాయన సాల్, ఇందాక అన్నారు సాల్ దొరా అన్నారు కదా, ఇందాక వచ్చింది ఒక వాయిస్, అట్లనే సాల్రా నాయన ఈ కుటుంబ పరిపాలన అని చెప్పి మనం పెద్ద ఎత్తున ఈ వాయిస్ కూడా మొత్తం ఈ ఉమ్మడి జిల్లాలో తీసుకుపోయినట్టయితే ఖచ్చితంగా కూడా ప్రజలు సానుకూలంగా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, మొన్న ఇప్పుడు కిషన్ రెడ్డి గారి దగ్గర ఏ రోజు వచ్చినా కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ భారతీయ జనతా పార్టీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
మనమే ఆలోచిస్తున్నాం, పార్టీ ఆలోచిస్తుంది ఏ టైంలో ఎవరు తీసుకోవాలని చెప్పి. నేను చెప్తున్న మాట చాలా చాలా మీరు వినాలి జాగ్రత్తగా. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పోటీ చేసిన మాజీలు, గెలిచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చూస్తారు తొందరలో ఏ రకంగా భారతీయ జనతా పార్టీలో చేరికలు జరుగుతాయి ఉమ్మడి జిల్లాలో కూడా మీరు చూస్తారు. భారతీయ జనతా పార్టీ నల్గొండ శాఖ కూడా పెద్దల నాయకత్వంలో చాలా సీరియస్గా కూడా మనం దాని మీద వర్క్ చేస్తూ ఉన్నాం. అయితే నల్గొండ జిల్లాలో కూడా రెండే పార్టీలు మిగిలబోతా ఉన్నాయి, ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండు బీజేపీ. మనం ఇట్లాంటి వాతావరణం అంటే ఇప్పుడు వచ్చిన వాతావరణం యుద్ధం ప్రకటించి కాంగ్రెస్ మీద మనందరం కూడా కంకణ బద్దులమై మనందరం కూడా ఈ యాభై రోజులు దాని తర్వాత కూడా మనందరం పోరాటం చేస్తే రేపు రాబోయే జనరల్ ఎలక్షన్ ఏవైతే మన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయో మన అందరం కూడా గెలుస్తాం, మనందరం కూడా గెలుస్తాం. ఎవరైతే వార్డు మెంబర్ కావాలి, సర్పంచ్ కావాలి, ఇంకేవైతే కావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరూ ఒక సంవత్సరం పూట ఇక్కడి నుంచి ఏవైతే పనులు చేస్తున్నారో అవన్నీ కూడా కొంతకాలం పక్కన పెట్టుకొని చాలా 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 సిన్సియర్గా సీరియస్గా మనందరం పనిచేసినట్టయితే ఖచ్చితంగా మన బతుకులు మనం బాగుపరుచుకునే ప్రయత్నం, మనం ఒక అవకాశం మనకి ఈరోజు మోదీ గారి రూపంలో మనకి కల్పించబోతా ఉన్నారు నల్గొండలో. మనందరం కూడా ఎదుగుతాము. ఈరోజు బాధ్యతలు అనేవి కొన్నే ఉంటాయి, మనకు తెలుసు. ఎవరు కూడా నిరుత్సాహపడద్దు, అందరికీ అవకాశాలు వస్తాయి. నేనున్న నేను కూడా ఒక కార్యకర్తగా పనిచేసిన, నేను కూడా టికెట్ ఆశించిన, మరి పార్టీ ఏ రోజు టికెట్ అంటే ఒకరికే వస్తుంది, ఒకరికే కదా టికెట్ ఇచ్చేది. అంటే రకరకాల కోణాలు ఉంటాయి, సామాజిక వర్గంగా, భౌ భౌగోళికంగా రకరకాల కారణాల వల్ల రాలేదు. అయినా కూడా నేను చాలా సిన్సియర్గానే పనిచేసిన నేను. మరి ఈరోజు పార్టీ మనకి నాకు ఒక ఇంజక్షన్ చేసింది. మీరు అందరూ కూడా అట్లే ఉంటారు. రేపు అందరూ కూడా మనం లోకల్ ఎలక్షన్స్ వస్తాయి, మిమ్మల్ని అందరినీ గెలిపించడానికి పార్టీ పూర్తి స్థాయిలో కూడా కష్టపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తూ, మరి మీరందరూ కూడా మోర్చాని, ఓబీసీ మోర్చాకి సంబంధించి మనందరం కూడా బలోపేతం చేయాలి. ఇందాక అన్న అన్నలు చెప్పి పెద్దలు చెప్పిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం మనం ఇక్కడ వింటున్నాం, మీటింగ్ అయిపోయిన తర్వాత మర్చిపోతున్నాం. అట్లా కాకుండా ఏవైతే ముఖ్య ఏదైతే ముఖ్య సూచనలు ఏదైతే పెద్దలు చేస్తారో అవన్నీ కూడా మనం గుర్తు పెట్టుకొని మనందరం కూడా ఎవరైతే కార్యకర్తలు మీటింగ్కి రారో ఫలానా ఇవన్నీ ఇంపార్టెంట్ పాయింట్స్ మనం ఇగో తెలుసుకున్నాం. ఈరోజు తెలుసుకున్న విషయాలు కూడా మనం మన మన సాటి కార్యకర్తలందరూ కూడా చెప్పే ప్రయత్నం చేయాలి, వాళ్ళు కూడా నేర్చుకోవాలి, నేర్పించాలి. ఇంకొకటి ఏంటంటే పథకాలు మనకు తెలియవు, మనకు తెలియవు పథకాలు ఇప్పటికి కూడా తెలియవు. సో నేను కూడా కొన్ని కొన్ని పథకాలు ఈ రోజు కూడా నేర్చుకునే ప్రయత్నం చేస్తాను. నేను కూడా ఒప్పుకుంటా, నేను కూడా నేను కూడా ఒప్పుకుంటా ఎన్నో పథకాలు చేస్తున్నాయి. మనందరం కూడా నేను ఏమంటున్నా, మనకు సమయం దొరికిన సమయంలో, మనకు ఉన్న సమయంలో మనందరం కూడా ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. ఇప్పటికైనా సరే పార్లమెంట్ ఎలక్షన్ ఇంకా మనకు చాలా సమయం ఉన్నది, మన పథకాలు తెలుసుకొని మనం సమయం వచ్చినప్పుడు చెప్పాలి. ఒకటే సుత్తే వేయద్దు. మనం ఒకటే ఎవరిని చూసినా మహిళలకు వచ్చినప్పుడు మహిళల కోసం ఏం చేసిండ్రు మోదీ గారు, ఓబీసీకి వచ్చినప్పుడు అంటే రకరకాలుగా మనం మన క్రౌడ్ని చూసి మనందరం కూడా చెప్పే ప్రయత్నం చేయాలి. ఊర్లలో పొద్దున్న లేస్తే చాయ్ దుకాణం కాడున్నారు, టిఫిన్లు టిఫిన్లు ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ గ్రూప్ దొరికితే అక్కడ మన అందరం కూడా ఈ రెండు నెలలు పని చేస్తే నేను చెప్తా ఉన్నా ఖచ్చితంగా నల్గొండ గడ్డ మీద కాషాయ జెండా ఎగరవేయడం ఖాయం.
మరి మీ అందరికీ కూడా మరొకసారి పిట్టల శ్రీనివాస్ గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి మీ అందరికి వచ్చిన ఇక్కడికి వచ్చిన కార్యకర్తల నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.